ప్రస్తుతం మనం ప్రకాశం బ్యారేజ్ పైన ఉన్నాము. ఇక్కడ చూస్తే గత నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఆ బ్యారేజ్ సంబంధించిన గేట్లు ఇక్కడ కొట్టుకుపోవడం జరిగింది. అలాగే ఈ అంటే ఈ ఫ్లోటింగ్ కి కొట్టుకుపోవడం జరిగింది. ఇక్కడ చూస్తే ఇక్కడ ఆ, ఒక్కసారిగా వచ్చిన వరద ఉధృతికి ఇక్కడ ఉన్న గేటు ఆ, దాని ప్రవాహంతో కొట్టుకోబోయింది. అలాగే దీంతో పాటు నాలుగైదు గేట్లు కొట్టుకుపోవడం జరిగింది. అలాగే దీని మీద ప్రభుత్వం తక్షణమే ఆ, చర్యలు చేపట్టింది. అధికారులకి అధికారులను రంగంలో దించి దీన్ని ఏర్పాటు చేసే విధంగా ఆ, పర్య అధికారులు. అలాగే ఇదిగో ఇది ఇక్కడ బ్రిడ్జి మీద అయితే ఎలాంటి ట్రాఫిక్ కూడా అలౌ చేయనీయలేదు. మొత్తం ఈ వరద సమయంలో ట్రాఫిక్ మొత్తం ఆపే ఆపివేయడం జరిగింది. అలాగే అధికారులు ఇక్కడికి వచ్చి ఆ, పర్యవేక్షిస్తున్నారు. ఆ, చూసేందుకు కూడా ప్రజలను రానివ్వకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అలాగే బోట్లు ఇక్కడ బోట్లు పైన బోట్లు ఆ, కొట్టుకొని వచ్చి ఒక్కసారిగా ఈ గేట్లు తగలటంతో ఆ, ఉన్న ఆ, గేటు మొత్తం డ్యామేజ్ అవ్వడం, అలాగే కొన్ని అయితే కొట్టుకోపోవడం జరిగింది. అలాగే ఇక్కడ చాలా మంది ఆ, చూసేందుకు కూడా ఇక్కడికి ఆ, వస్తున్నారు. దీన్ని ఆ, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ తక్షణమే ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ చూస్తే ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ ఆల్రెడీ గేటు ఎత్తున్నారు. దీనికి అక్కడ నుంచి పైనుంచి భవానీ టూరిజం ప్లేస్ అని చెప్పేసి ఇక్కడ పైన ఉంది. అక్కడ ఆ టూరిజం దగ్గర ఉన్న బోట్లలో ఆ, ఒక మూడు బోట్లు ఆ, వరదకు కొట్టుకురావడం జరిగింది. ఆ బోట్లు తగిలి ఉన్న గేటు ఒకసారి చూడండి, గేటు మొత్తం ఎలా డ్యామేజ్ అయిందో. అక్కడ ఉన్న పిల్లర్ మొత్తం ఆ ఫోర్స్ గా వచ్చి ఇక్కడ ఉన్న అంటే పిల్లర్ హైట్ కు వాటర్ రావడం జరిగింది. ఈ వాటర్ వచ్చే సమయంలో ఆ అక్కడ ఉన్న బోటు ఈ పిల్లర్ తగలడంతో పిల్లరు ఒకసారిగా సగానికి ఇరిగిపోవడం జరిగింది. దీన్ని కూడా ప్రభుత్వం చూపించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. అక్కడ చూడండి, బోట్లు మొత్తం ఎలా కొట్టుకొని ఉన్నాయి, అడ్డుగా ఉన్నాయి, వరదకి అడ్డుగా ఉన్నాయి. అవి కూడా తీసే ప్రయత్నం జరుగుతుంది. అలాంటి గేట్లు తక్షణమే ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. అధికారులు ఈ గేట్లను త్వరగా ఏర్పాటు చేయాలి, ప్రజలు నీరు వృధాగా పోకుండా ఉంచాలనే ఉద్దేశంతో అధికారులు తక్షణమే స్పందించి వీటికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఎలాంటి ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు రాకుండా ప్రజలు కూడా ట్రాఫిక్ మొత్తం ఆపేశారు. అలాగే ఇక్కడ చూస్తే ఇక్కడ వరద ప్రవాహం ఎలా ఉందో ఒకసారి చూడండి. ఈ గేట్ల వల్ల విస్తృత టూరిజం వాళ్ళు కూడా అంటే చూసేందుకు కూడా ప్రజలు ఆ, ఇక్కడికి భారీ ఎత్తున చేరుకుంటున్నారు. కానీ అధికారులు మాత్రం ఇక్కడ బ్రిడ్జి మీదకి వస్తే ఏ టైంలో ఏం జరుగుతుందనే ఉద్దేశంతో ఇక్కడికి కొంత లిమిటెడ్ గా లిమిటెడ్ పర్సన్స్ ని అలౌ చేస్తున్నారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా ఈసారి ఇక్కడ గతంలో ఆ, రివర్సింగ్ వాళ్ళు కట్టడం వల్ల ఆ వాళ్ళు దానివల్ల ఇంత ఆ, లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయని చెప్తున్నారు. అలాగే ఇలా ఈ గేట్లు కూడా ఎప్పుడూ లేని విధంగా ఈసారి గేట్లు కూడా ఆ, కొట్టుకోపోవడంతో అంటే సరైన రిపేర్ సెక్షన్ లేక గతంలో ఎన్నడూ లేని విధంగా ఆ, వాటికి గ్రీజు కూడా వేసిన పరిస్థితి లేదు. దానివల్ల కూడా కొంత నష్టం జరిగిందని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. ఇప్పుడు నా- ఎంఏ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తక్షణమే దీని మీద స్పందించి వెంటనే వీటిని ఆ, ఏర్పాటు చేసే విధంగా చర్యలు చేపట్టు ఏర్పాటు చేసే విధంగా ఆ, చర్యలు తీసుకోనున్నట్టు అధికారులు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో మధు, CMD news, ప్రకాశం బ్యారేజ్ నుండి.